అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో మెకానిక్ వర్కర్స్ అసోసియేషన్ ఆత్మీయ సమావేశం. నర్సీపట్నం శ్రీ విజయదుర్గ మెకానిక్ వర్కర్స్ అసోసియేషన్ ఆత్మీయ సమావేశం ఆదివారం నర్సీపట్నం మున్సిపాలిటీ బలిఘట్టం ఉత్తర వాహినిలో ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశంకు రాష్ట్ర స్థాయి నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో విజయదుర్గ అసోసియేషన్ అధ్యక్షులు మాకిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ అసోసియేషన్ సభ్యులందరూ సఖ్యతతో ఉండాలని కోరారు. నిబద్ధతతో కూడి కస్టమర్కు మనమీద నమ్మకం కలిగి ఉండేలాగా పనిచేయాలన్నారు. అనంతరం అందరూ సహపంక్తి భోజనాలు చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని మెకానిక్స్, వర్కర్స్ పాల్గొన్నారు.
అదేవిధంగా చిరంజీవి గారిని కూడా మెంబరు వారిని వేదిక అలంకరించాలని కోరుచు.
అలాగే ఈరోజు ధర్మా గారు కూడా రావాల్సిన ఉంది, కానీ ఆయనకి స్థానిక ఎమ్మెల్యే గారు యొక్క అపాయింట్మెంట్ ఉండి ఆయన కలిసి మన సమస్యల మీద సీఎం గారికి కూడా వినతి పత్రం ఇచ్చారు. దాని విషయం మీద మాట్లాడడానికి వస్తున్నారు, అందువల్ల ఆయన రాలేకపోయారు. ఈ విషయంగా మీ అందరికీ తెలియజేయమని నాకు ప్రత్యేకంగా చెప్పారు. ఈ సందర్భంగా ఆయన రాలేకపోయినందుకు మీ అందరూ క్షమిస్తారని మరొకసారి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
సోదరులారా, మన మనం అంతా ఒకటే. మీ సలహాలు మీ పిల్లలకి ఏదైతే ఇస్తారో మీ పిల్లలకి ఎలా భయం చెప్తారు, అలాగే ఇలా ఈ బాటలో వెళ్ళాలని చెప్పాలి. మన వాళ్ళందరూ మనమే కాబట్టి ఎవరైతే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారో వీళ్ళందరూ కూడా మా సోదరులందరికీ కూడా మీరు మంచి సలహాలు ఇవ్వాలని, యూనియన్ ఎలా డెవలప్ చేయాలి, ప్రతి కార్మికుడి కష్టాల్లో ఎలా మనం ఆదుకోవాలని నాయకులకి, అదేవిధంగా నాయకుల దగ్గర కార్మికులు అనేటువంటి మన సోదరులందరూ కూడా తల్లిదండ్రుల దగ్గర పిల్లలు ఎలా మసులుకోవాలని తల్లిదండ్రులు చెప్తారో వాళ్ళ భవిష్యత్తు గురించి మనం ఏదైతే బాట వేస్తామో అదేవిధంగా ఈరోజు వీళ్ళందరూ మా పిల్లలండి. ఇప్పటి నుంచి మన పిల్లలు, మరి వీళ్ళందరికీ కూడా పేరు పేరున ఒకరి తర్వాత ఈ యూనియన్ సభ మీ సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ముందుగా మన పెద్దలు.
రాష్ట్ర కమిటీ సభ్యులు కానీ మన స్థానిక సభ్యులు, కార్యవర్గ సభ్యులు అందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అసోసియేషన్ అనేసరికల్లా మన ఇల్లు అనే మనం భావించుకోవాలి. ఇంట్లో ఎలా అయితే చిన్న చిన్న పొరపక్షాలు ఉంటాయో అలాగా ప్రతి అసోసియేషన్లో కూడా చిన్న చిన్న ఉండడం సహజం. అలాగే ప్రతిదాన్ని కూడా భూతద్దంలో చూసినట్టు చూడొద్దు. మనందరం కూడా కార్మిక శ్రేయస్సు కోసం ఇక్కడ కలిసి ఉన్నాం కాబట్టి, అసోసియేషన్ స్థాపించుకుంటాం కాబట్టి, దాని తాలూకా ఉద్దేశం ఏంటి, ధ్యేయం ఏంటి, అసోసియేషన్ తాలూకా ధ్యేయం ఉద్దేశం ఏంటి అవి తెలుసుకుని దానికి అనుగుణంగా ఒకవేళ వ్యక్తిగతంగా ఎవరెవరికైనా వేరే వేరే ఏమన్నా పొరపచ్చాలు, వ్యక్తిగత ద్వేషాలు ఉన్నా అసోసియేషన్ వరకు వచ్చేసరికి కల్లా మనందరం ఒక కుటుంబం. ఈ కుటుంబంలో పెద్దగా ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు ఉంటారు, తర్వాత మిగతా అందరూ కూడా పిల్లలుగా ఉంటాం. అందుచేత ప్రతి అసోసియేషన్లో కూడా అధ్యక్షుల వారికి, కార్యదర్శి కార్యదర్శి వారికి అందరూ సహకరించి ఈ సంఘాన్ని ముందుకు వెళ్ళేటట్టుగా చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంటుంది. ప్రతి ఇంట్లో ఎలాగైతే సమస్యలు ఉన్నాయో ఇక్కడ ఉంటాయి. దాన్ని చూసుకుని ఎవరు కూడా అహంభావానికి వెళ్ళవద్దు. ఒక మెట్టు తగ్గడం తప్పేం కాదు, ఎదిగి కొద్దీ ఒదిగి ఉండడం సరైన వ్యక్తి తాలూకా లక్షణం. అందరూ కూడా ఎవరికెవరికి ఏమైనా వ్యక్తిగత అభిప్రాయ భేదాలు ఏమైనా ఉన్నా కానీ అవన్నీ పక్కన పెట్టి సంఘం వరకు వచ్చేసరికి ఇది నా ఇల్లు, నా కుటుంబం, నా అన్నదమ్ములు అన్నట్టుగా మనందరం కలిసి ఉంటే సంఘం సజావుగా నడుస్తుంది. ఏ సంఘానికైనా ఇదే వర్తిస్తుంది. ఎవరైనా సరే దానికి అనుగుణంగా ఇవాళ ప్రెసిడెంట్గా మన అప్పారావు ఉన్నారు, రేపు మీలో ఎవరో రావచ్చు. ఇవాళ కార్యదర్శిగా మన చిరంజీవి గారు ఎవరో ఉన్నారు, రేపు మరొకరు కావచ్చు. ఏ ఎవరున్నా, ఎవరు అధ్యక్ష కార్యదర్శి స్థానాల్లో ఉన్నా సంఘం మాత్రం పర్మనెంట్, శాశ్వతం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా కలిసిమెలిసి వెళ్ళాలి. ఏ అభిప్రాయ భేదాలు లేకుండా అందరం కలిసిమెలిసి ఇది మన కుటుంబం అన్నట్టుగానే వెళ్ళాల్సిందిగా మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు. నాకు అవకాశం.
ఈరోజు మీ అందరినీ మీ అసోసియేషన్ యొక్క ముప్పై ఆరవ వార్షికోత్సవానికి మమ్మల్ని పిలిచి మాకు గౌరవించి మాకు సత్కరించినందుకు ముందుగా నర్సీపట్నం అసోసియేషన్ సభ్యులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. సంవత్సరాలుగా రాష్ట్ర స్థాయిలో మెకానికల్ అసోసియేషన్ స్థాపించి మెకానికల్ సమస్యల మీద రాష్ట్ర స్థాయిలో ఎంతో పోరాటం చేస్తున్నాం అండి ఎన్నో సంవత్సరాలుగా. అయితే ఇరవై రెండు ఇరవై ఇరవై రెండు నుంచి ఒక కొత్త కార్యవర్గం ఏర్పాటు అయ్యింది. దానికి అధ్యక్షులుగా దాయినేని ధర్మ గారు ఒంగోలు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను, మిగతా జిల్లాల నుంచి ఒక్కొక్కరుగా సభ్యులుగా ఇందులో ఉన్నారు. అందరూ కూడా వారి వారి జిల్లాల్లో రాష్ట్ర అసోసియేషన్ బలోపేతం చేయడానికి ఎంతో కృషి చేస్తున్నారు. అసోసియేషన్ బలోపేతం చేయడమే కాకుండా మన రాష్ట్రంలో ఉన్నటువంటి టూ వీలర్ మెకానికల్ సమస్యలన్నింటినీ కూడా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళి తద్వారా ప్రభుత్వం తరపున మనకి సహాయ సహకారాలు అందించి రాబోయే రోజుల్లో మెకానికల్ని అసంఘటిత కార్మికులుగా గుర్తించాలని చెప్పేసి ఎన్నో వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని గత పది సంవత్సరాల నుంచి చేస్తున్నా కూడా మన ధర్మా గారు అధ్యక్షులు అయిన తర్వాత ఇంకా ముందుకు తీసుకెళ్లి ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో స్థానిక ప్రతినిధులకి మన రాష్ట్ర మెకానిక్ల మీద వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. దీనికి అనుగుణంగా గత అసెంబ్లీ సమావేశాల్లో గుడివాడ ఎమ్మెల్యే గారు రాంబాబు గారు ప్రత్యేకంగా మన మెకానికల్ సమస్యల మీద అసెంబ్లీలో ప్రస్తావించి సమస్యలందరినీ అసెంబ్లీలో మనం ఆదుకోవాల్సిన అవసరం ఉందని చాలా స్పష్టంగా చెప్పారు. ఈ సందర్భంగా రాంబాబు గారికి కూడా మన అసోసియేషన్ సభ్యులందరి తరపున, మన మెకానిక్లందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.